హలో పీపుల్, ఈ వీడియోలో haleem ఎలా చేసుకోవాలో చూసేయండి. మేము chicken haleem కోసం ప్రిపేర్ చేస్తున్నాం. సో haleem కోసం ముందుగానే పెసరపప్పు, మినపపప్పు, ఉప్మా రవ్వ తీసుకోవాలి. అందులో కూడా 2 టైప్స్ ఉంటాయి, కూడా గోధుమ రవ్వ తీసుకోవాలి.
అది కదా.
సో అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్తో తీసుకోవాలి. ఇక్కడ చూసారా, IT professional chicken కొడితే ఇలా ఉంటుంది అనమాట. సో చికెన్ మేము ఇక్కడ 1 kg తీసుకున్నాం. 1 kg తీసుకుంటే అన్నీ 250 గ్రామ్స్ ఆఫ్ పప్పులు తీసుకోవాలి. So let's start the process. ఇది ఇన్స్టా పాట్లో చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. లేదు అంటే నార్మల్గా అయినా చేసుకోవచ్చు ప్రెషర్ కుక్కర్లో. సో ఇక్కడ మేము ఒక క్యూబ్ ఆఫ్ బటర్ వేసాము ఇన్స్టా పాట్లో.
నీట్గా కడిగి పెట్టుకున్న బోన్లెస్ చికెన్ వేసాము. ఇందులో ఈజీగా కుక్ అవుతుందని చెప్పి తీసుకున్నాం.
అలాగే అందులో ఏవైతే ఫస్ట్ 2-3 అవర్స్ నానబెట్టుకున్న పప్పులు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇందులోనే వేసేసాం. అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు. సో ఆ వాటర్ మాత్రం వేయద్దు, ఓన్లీ పప్పు వేయాలి. సో కొంచెం అది ఫ్రై అయ్యేంత వరకు అలా లిడ్ పెట్టకుండా ఉంచాలి. అలాగే వాటర్ వచ్చేస్తాయి అన్నమాట అందులో చికెన్లో నుంచి. సో ఆ వాటర్ సరిపోతాయి యాజ్ ఆఫ్ నో. దాని తర్వాత కొంచెం చిల్లీస్ వేసుకోవాలి, గ్రీన్ చిల్లీ. అలాగే అందులో మసాలా వేసుకోవాలి, గరం మసాలా, ధనియా పౌడర్ అండ్ ఆల్. అండ్ మెయిన్గా ఈ haleemకి చాలా టైం పడుతుంది, అట్లీస్ట్ 3 to 4 hours అయితే ఈజీగా పడుతుంది. సో దాంట్లోనే మనం కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక 2 అవర్స్ స్లో కుక్లో పెట్టుకొని వాటర్ వేసి సరిపోయేంత, కొంచెం ఎక్కువగానే వాటర్ వేయాలి, నిండి కొంచెం ఎక్కువ
సాల్ట్ వేసుకొని అన్నీ కలిసేలా మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం నీట్గా కలుపుకున్న తర్వాత దీన్ని ప్రెషర్కి పెట్టేసేయాలి. ఒక 2 అవర్స్ వదిలేయాలి. చాలా ఈజీగా ఉందనిపిస్తుంది. నెక్స్ట్ డే మొత్తం ప్రాసెస్ ఉండిద్ది. టేస్ట్ కూడా చేసుకునే ప్రాసెస్లో ఎక్కువ టేస్ట్ వచ్చింది అనమాట. సో చూడండి, ఇది 2 అవర్స్ తర్వాత తీసాము. సో ఇలా ఉంది. కొంచెం ఇది సాటేలో పెట్టి కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. It takes around 40 minutes పట్టింది మాకు ఇది కలపడానికి.
మీలో ఎంతమందికి haleem ఇష్టమో కమెంట్ చేయండి. మేము షిఫ్ట్ల వైజ్ కలుపుతున్నాము. 10 మినిట్స్ ఒకరు, 10 మినిట్స్ ఒకరు, అట్లా 40 మినిట్స్ ఇదంతా కలిపిన.
సో ఇది టేస్ట్ చేసిన తర్వాత టోటల్ వర్తీ అనిపించింది. సో ఇలా టెక్స్చర్ రావాలి మొత్తం దగ్గరికి అయ్యి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు నాకు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.